నాతో పాటు ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ, మేమందరం కూడా 11:30 గంటలకు ఎలక్షన్ కమిషనర్ గారిని కలిసి జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకించి ముఖ్యమంత్రి Revanth Reddy దిగజారి చేస్తున్నటువంటి అన్ని ప్రయత్నాల్ని, చౌకబారు మాటల్ని పరిశీలించాల్సిందిగా, వారి మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ఎలక్షన్ కమిషన్ను మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ ఒక చారిత్రక బాధ్యతను తెలంగాణ ప్రజలు 60 సంవత్సరాలు పడ్డటువంటి గోసను ఒక రకంగా అన్యాయం, అవమానం, అవహేళన పాలైనటువంటి తెలంగాణ జాతిని విముక్తం చేయడం కోసం కేసీఆర్ గారి నాయకత్వాన పోరాటం చేసినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. అధికారంలోకి వచ్చిన తర్వాత దేశానికి ఆదర్శవంతమైనటువంటి పాలనను అందించింది. ఎవరు ఊహించని, ప్రజలు సైతం ఆశించని అనేక కార్యక్రమాల్ని అమలు చేసి ప్రజా జీవితాల్లో వెలుగును నింపినటువంటి పార్టీ. ఆ రోజు పోరాటం చేసినటువంటి పార్టీ, తదనంతరం అధికారంలో ఉండి మార్పును తీసుకొచ్చినటువంటి పార్టీ, ఈరోజు ప్రతిపక్షంలో ఉండి గడచిన ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వం Revanth Reddy నాయకత్వం ఇచ్చినటువంటి హామీల అమలు కోసం అనుక్షణం నిలదీస్తున్నటువంటి పార్టీ మాది. అటువంటి బాధ్యతాయుతమైనటువంటి పార్టీని పట్టుకొని జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో ఓటమి భయం, ఆ ఉప ఎన్నికల్లో ఓటమి తదనంతరం తన పదవి భ్రష్టత్వానికి దారితీస్తుంది అనేటువంటి భయాందోళనకు గురవుతున్నటువంటి ముఖ్యమంత్రి చాలా చౌకబారు కామెంట్ చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తే ఈ స్కీమ్ పోతుంది, ఆ స్కీమ్ పోతుంది, ఈ స్కీమ్ పోతుంది. అసలు బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రజల స్కీముల కోసం, ప్రజల ప్రయోజనాల కోసం తెలంగాణ ప్రజల్ని ఒక కన్న తల్లిలాగా చూసుకునేటువంటి ఏకైక పార్టీ నాయకుడు కేసీఆర్ గారు. మీదంతా వేటగాళ్ళ తీరు. వేటగాడు ఏం చేస్తాడు? గింజలు తల్తాడు, దాని మీద వల వేస్తాడు, పిట్టలు రాగానే పట్టుకొని పోతాడు. మీరు ఎన్నికల సందర్భంగా మాట్లాడేటువంటి మాటలు, ఇచ్చేటువంటి హామీలు ఆ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ 2 సంవత్సరాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ నిర్వాకం వల్ల ప్రజల్లో పెల్లుబుకుతున్నటువంటి వ్యతిరేకత, జూబ్లీ హిల్స్లో ఎదురుగాబోతున్నటువంటి ఓటమి భయానికి రకరకాలైనటువంటి సర్కస్ ఫీట్లు చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి.
కళ్ళు తాగిన కోతిలాగా ప్రవర్తిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి. అందుకనే ఎన్నికల కమిషన్కు మేము అనేక విషయాలను ఈరోజు ఎన్నికల కమిషన్ వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా చర్య తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా మనవి చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇటీవల యూసుఫ్ గూడలో జరిగినటువంటి సభ, ఈ రాష్ట్రంలో రాజకీయాల్లో 40-50 సంవత్సరాలుగా ఉన్నటువంటి మేమెవ్వరం కూడా ఒక ఉప ఎన్నిక జరుగుతున్నటువంటి నియోజకవర్గ పరిధిలో ఒక మీటింగు పెట్టి ఇంత నగ్నంగా హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టడం అనేది ప్రజాస్వామ్యానికే మాయని మచ్చ తెచ్చేటువంటి దుర్మార్గం. అందుకనే ఎలక్షన్ కమిషన్ వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ ఎన్నికను ఫ్రీ అండ్ ఫేర్, ప్రజలు ఓటర్లు ప్రత్యేకించి వాళ్ళ మనోభావాన్ని ఓటు రూపేణా వ్యక్తీకరించేటువంటి వజ్రాయుధం కాబట్టి అటువంటి స్వేచ్ఛాపూరితంగా ఓట్లు సద్వినియోగం చేసుకునేటువంటి వాతావరణం తెలంగాణలో ఈరోజు జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి ఉప ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి అధికార యంత్రాంగాన్ని, ప్రత్యేకించి పోలీసు యంత్రాంగాన్ని, అన్ని డిపార్ట్మెంట్స్ను కూడా దుర్వినియోగపరిచి తన అధికార బలాన్ని అడ్డుగా పెట్టుకొని ఎదుటి పార్టీ వాళ్ళు, కేటీఆర్ గారు లాంటి వాళ్ళు పర్మిషన్ తీసుకొని పెట్టేటువంటి సభలను విచ్ఛిన్నం చేసేటువంటి ప్రయత్నం చేయడం, తను పెట్టేటువంటి సభల్లో మాత్రం ప్రజల్ని ఒక భయానకంగా హెచ్చరించేటువంటి ప్రయత్నం చేయడం. నిన్న జరిగినటువంటి ఒక విషయానికి సంబంధించినటువంటి వీడియో మా సోదరులు షకీల్ గారి దగ్గర, మా సోదరులు జీవన్ రెడ్డి గారి దగ్గర ఉన్నాయి. వారు వాటిని కూడా ప్లే చేసి చూపిస్తారు. ఇవాళ జూబ్లీ హిల్స్లో జరుగుతున్నటువంటి, మేము జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కాంగ్రెస్ చరిత్ర మొత్తం ఈ దేశంలో మైనారిటీలు కావచ్చు, పేదలు కావచ్చు, దయనీయమైనటువంటి స్థితిలో ఉండడానికి కారణమే కాంగ్రెస్ పార్టీ. కాబట్టి తెలంగాణలో మరి ఇక్కడ ఉండేటువంటి ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మనమందరం 3.5 కోట్ల 4 కోట్ల తెలంగాణ ప్రజలు ముక్తకంఠంతో జై తెలంగాణ అని నినదించి తెలంగాణ కోసం పోరాడి సాధించుకున్నటువంటి వాళ్ళం. సాధించుకున్నటువంటి తెలంగాణ బాగుపడాలనేటువంటి విషయంలో ఆ తాపత్రయం, ఆ ఆవేదన ఉన్నటువంటి వాళ్ళం. ఏ ఒక్కరోజు కూడా జై తెలంగాణ అనేటువంటి ఈ రేవంత్ రెడ్డి ముమ్మాటికి తెలంగాణ పాలిటి ద్రోహి, తెలంగాణ పాలిటి శత్రువే. కాబట్టి అటువంటి ద్రోహికి, శత్రువుకు మనం ఈ ఎన్నిక సందర్భంగా గుణపాఠం చెప్పాల్సిందిగా కూడా జూబ్లీ హిల్స్ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇది పేరుకు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక మాత్రమే, 4 లక్షల మంది ఓటర్లు పాల్గొంటున్నటువంటి ఎన్నిక మాత్రమే. కానీ 4 కోట్ల తెలంగాణ ప్రజల ఆకాంక్షలు, ఆశలను మరి దానికి సంబంధించినటువంటి ఎన్నిక కాబట్టి యావత్ భారతదేశం దృష్టి కూడా ఈరోజు జూబ్లీ హిల్స్ వైపు ఉన్నది. కాబట్టి ఈరోజు దేశంలో తెలంగాణకు ఒక ముద్ర ఉన్నది, చైతన్యానికి మారు పేరు తెలంగాణ. అసాధ్యం అనుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి చరిత్ర ఉన్నది తెలంగాణ. అటువంటి తెలంగాణ ప్రజలు ఎమర్జెన్సీని తలపించేటువంటి పాలన కొనసాగుతున్నటువంటి తెలంగాణలో ఎమర్జెన్సీని మించినటువంటి భయానక పరిస్థితుల్లో ఈ ఎన్నికల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి ముఖ్యమంత్రి ఉన్నటువంటి పరిస్థితుల్ని తిప్పికొట్టి ఖచ్చితంగా గుణపాఠం చెప్తారనేటువంటి ఆశాభావంతో కూడా అందరు ఉన్నారు. కాబట్టి మేము ఈరోజు ఎలక్షన్ కమిషన్ వారిని విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక్కడ స్థానిక పోలీసులు, అది కమిషనర్ గారు కావచ్చు, డీసీపీలు కావచ్చు, ఏసీపీలు కావచ్చు, అక్కడ ఉండేటువంటి ఒక నాయక్, రమేష్ నాయక్ ఆయన పేరు, చాలా చాలా ఎవరి కనుసన్నల్లో ఎవరి ప్రయోజనాల కోసం ఎవరు తొత్తుగా పనిచేస్తూ ఉన్నాడో కాకి బట్టలకు సమాజంలో ఉన్నటువంటి గౌరవ ప్రతిష్టల్ని దిగజార్చే ఇటువంటి పోలీసు అధికారుల వల్ల ఎన్నికల ప్రజాస్వామ్యానికే తీరని మచ్చ తెచ్చేటువంటి ప్రయత్నం ఈ దుర్మార్గుల వల్ల మరి పొంచి ఉన్నది. కాబట్టి ఆ ప్రమాదం, అందుకనే ఎలక్షన్ కమిషన్ వారిని మేము రిక్వెస్ట్ చేసినాం, సెంట్రల్ ఆర్మర్ రిజర్వ్ ఫోర్సెస్ను డిప్లాయ్ చేయాలి. చేసి చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎక్కడ ఏ ఒక్క ఓటు కూడా భయానక పరిస్థితులలో ఓటు వేయకుండా చర్యలు తీసుకోవాల్సినటువంటి విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మేం ఇక్కడ ఎలక్షన్ కమిషన్తో పాటు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఏ ఒక్క ఓటర్ను భయానక స్థితిలోకి నెట్టివేసినా మా పరమైనటువంటి ప్రతిఘటన కూడా సీరియస్గా ఉంటుందనేటువంటి హెచ్చరిక చేస్తూ, ఖచ్చితంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రేవంత్ రెడ్డి పాలిట ఒక మరి ఆయనకు బహుశా ఈ ఎన్నికతోని ఆయన కౌంట్ డౌన్, ఇక ఆయన జీవితంలో మరో ఎన్నికను జోడేసేటువంటి పరిస్థితి ఉండదు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ మిగతా విషయాలు మా సోదరులు కూడా మనవి చేస్తారు.